Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. కొన్ని బస్ కండక్టర్లు ఫ్రీ బస్ విధానం వల్ల తమ జీవితంలో తీవ్ర కష్టాలు ఎదుర్కొంటున్నట్టు ఆవేదన వ్యక్తం చేశారు. వారు పేర్కొంటున్నట్లు పరిమితి మొత్తానికి మాత్రమే ప్యాసింజర్లు ఉన్నా ప్రవర్తనలో కనీస మర్యాదలే లేవు. మహిళా కండక్టర్ ఒకరు మాట్లాడుతూ ఫ్రీ బస్ వల్ల మనం బ్రతుకు హీనంగా మారిపోయాం. బస్లోనే ప్రాణాలు పోవబోయే పరిస్థితులు ఎదురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రయాణికుల మర్యాద రాహిత్యంతో కండక్టర్ల పని నెమ్మదిగా భయంకరంగా మారిందని అధికారులు గుర్తించారు.
మంది ఎక్కుతుంటుంటే కండక్టర్లతో రెక్లెస్గా మాట్లాడడం, డోర్ల నుంచి పైకి ఎక్కమంటే ఎక్కనండం. ఎందుకని మా ఉద్యోగాలతో, మా ఊపిరితో, మా కుటుంబాలతో ఇలా ఆడుకుంటున్నారు అధికారులు? ఎవరికి కూడా మేము చేసే సేవల పట్ల మీకు జాలి దయ లేదా? రోడ్డు మీద పాకివాడి కన్నా హీనంగా తయారైన మా ఉద్యోగాలు. మా ఊపిరి ఆర్టీసీ బస్సులోనే పోయేలాగుంది ఈ జనాలతో. బస్సుల్లో కొట్టుకోవడం, కండక్టర్ మీద తిరగబడ్డం, గొర్రెలాగా అరుతున్నా పైకి ఎక్కకపోవడం ఏంటండి మాకు? మీరిచ్చే జీతాల కన్నా మేము ఎక్కువే కష్టపడుతున్నాం.